నమస్తే, Suprabhatham Official ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడా స్వాగతం, శుభస్వాగతం. దీక్ష ఒక పనిని దృఢ నిశ్చయంతో, కృత నిశ్చయంతో నేను చేస్తాను అని పూనుకోవడమే ఒక దీక్ష. రెండోది, సనాతన ధర్మంలో మన భారతదేశంలో ప్రతి వారికి కూడా తన హిందూ మతం గురించి తెలియాలి. దేవుడంటే ఏమిటి, దేవుడికి ఏ విధమైనటువంటి పూజలు చేయటం వల్ల భగవంతుడు మనకు వరాలను ఇస్తాడు. ఒక భక్తిభావం భగవంతునికి ఒక మానవుడికి మధ్యలో అనుసంధానంగా నిలిచేదే దీక్ష. అయితే ఆ దీక్ష వస్త్ర రూపంలో కావచ్చు, లేకుంటే భక్తిపూర్వకంగా కూడా చేసుకోవచ్చు. తాను దీక్ష తీసుకుంటేనే, అంటే ఒక్కొక్క దీక్షకు ఒక్కొక్క రంగుతో కూడుకున్న వస్త్రాలు ఉంటాయి. అయ్యప్ప నలుపు, హనుమత్ దీక్షలు కాషాయం, వెంకటేశ్వర స్వామి దీక్షలు ఏకాదశి, వైకుంఠ ఏకాదశి సందర్భంగా పసుపు కలరు. అంటే ఆయా దేవతలకు ఏ వస్త్రము ఏ రంగు అయితే ఇష్టమో దానికి సంబంధించిన వస్త్రాలు దీక్షా సమయంలో ధరించాలని గురువులు ఆదేశిస్తూ ఉంటారు. అయితే ఇందులో తాను తీసుకోవలసిన దీక్షా సమయం నూట ఎనిమిది, నలభై ఒకటి, ఇరవై ఒకటి, పదకొండును అంత ప్రాతిపదికన తీసుకోవడానికి వీలు లేదు. ఇరవై ఒకటి వరకు తీసుకోవచ్చు. అయితే దీక్ష తీసుకునేటువంటి వ్యక్తి, మన పెద్దలు ఈ దీక్షలను ఎందుకు ఏర్పాటు చేశారంటే వారిలో ఉన్నటువంటిది ఒకటే, దీక్ష కంటే ముందున్నటువంటి తత్వం, మనిషి ప్రవర్తన, దీక్షాధారణ తర్వాత వచ్చే మార్పు చాలా గొప్పగా ఉంటుంది. నిత్యం కూడా మద్యపానానికి వేరే ఇతర వ్యసనాలకు అలవాటైనటువంటి వ్యక్తి దీక్ష తీసుకున్న తర్వాత తనలో గొప్పనైనటువంటి మార్పు కనిపిస్తుంది. వస్త్రధారణలో మార్పు కనిపించడమే కాకుండా మానసికంగా కూడా భగవత్ ఆరాధనకు ప్రాధాన్యత ఇవ్వడం, చెప్పులు లేకుండా నడవడం, తాను ఇంటి నుంచి తెచ్చుకున్నటువంటి మంచినీళ్ళను మాత్రమే తీసుకోవడం, బయట ఎక్కడ కూడా ఏమి ఎలాంటి ఆహారం తీసుకోకుండా నియమ నిబద్ధతతో భిక్ష పెడితే ఎవరైనా స్వాములు భిక్ష పెడితే అక్కడికి వెళ్ళడం, లేకుంటే మాత భార్యను మాతగా సంబోధించి దీక్షా సమయంలో మాతగా సంబోధించి ఇంట్లో చేసినటువంటి ఆహారాన్ని మాత్రమే భుజించడం ఒక గొప్పనైనటువంటి మార్పు కనిపిస్తుంది. ఇది దీక్ష యొక్క గొప్పతనం. దీనివల్ల పెద్దలు ఆశించింది ఒకటే, భగవంతుడు కానీ పెద్దలు ఆశించింది ఒకటే, దీక్ష కంటే ముందు ఉన్నటువంటి వ్యసనాల నుండి దూరము కావడం ఒక మండల దీక్షను, ఇరవై ఒక రోజు దీక్షను వరకే కాదు, శాశ్వతంగా ఇదే అలవాటును, ఇదే భక్తిభావాన్ని కొనసాగించడానికి పెద్దలు నిర్ణయించారు. నలుగురిని చూడ తాను దీక్షాధారణ ఉంది అని ఆ సమయంలో, ఆ పరిమితమైనటువంటి సమయంలో నియమ నిబంధనలు పాటించని పక్షంలో భగవతు ఆగ్రహానికి గురికాక తప్పదు. భగవంతుడు నీ దగ్గరికి వచ్చి నీవు దీక్ష తీసుకోమని బలవంతం చేయలే.
స్వయంగా నీ మిత్రులు వేశారు, నీ బంధువులు వేశారు, వారిని చూసి నీకు వెయ్యాలనిపించినప్పుడు ఆ దీక్షా సమయంలో కఠినమైన నియమాలను పాటించాలి. ధనం ఉంది లేదు అని దీంట్లో లేదు. ధనవంతుడైనా కటిక దరిద్రుడైనా దీక్ష తీసుకున్నప్పుడు అందరూ సమానమే. కుల మతాలకు ఇక్కడ ఎలాంటి సంబంధం లేదు, వ్యత్యాసం లేదు. ఉదయాత్పూర్వమే సూర్యుడు రాకముందే నిద్రలేచి స్నానాధికములు నిర్వర్తించుకొని ఏ దీక్ష తీసుకున్నాడో, ఏ స్వామికి సంబంధించిన దీక్ష తీసుకున్నాడో ఆ స్వామికి సంబంధించిన అష్టోత్తరాలు పఠించి తెల్లవారి తరకి సరికి లేచి నిత్యమైనటువంటి తన దిన అవసరాలు, రోజువారీ చేసేటువంటి పనులను చేసుకోవచ్చు. అది కూడా భగవన్నామ స్మరణ చేస్తూ చేసుకోవాలి. మనం కొంత గమనిస్తూ ఉంటాం కొందరిని, దీక్ష తీసుకున్నా కూడా మాటల్లో ఎదుటి మనిషిని గాయపరిచేటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఇది చాలా తప్పు. ఎవరిని కూడా పదునైన పదాలతో దూషించకూడదు. ఎదుటి వారిని కూడా దైవ సమానంగా భావించాలి. భోజన సమయంలో కూడా, భిక్షా సమయంలో కూడా ఎవరైతే యజమాని ఉంటాడో మాకు ఇది కావాలని ఏ స్వామి అడగకూడదు. దయచేసి చెప్తూ ఉన్నాను, మాకు ఈ వస్తువులు ఇవి చాలా ఇష్టం, ఇవి మాకు ఏర్పాటు చేయండి అని భిక్ష పెట్టేటువంటి వ్యక్తిని ఆదేశించకూడదు, అడగకూడదు. ఇది చాలా తప్పు. ఆ యజమాని ఏ భిక్ష మనకు అందిస్తాడో దాన్ని స్వీకరించాలి ఆనందంగానే, అది భగవత్ ప్రసాదంగా భావించాలి. అదేవిధంగా రాత్రి సమయాలలో సంధ్యావేళ సమయంలో స్నానం చేస్తాడు, భగవన్నామస్మరణ చేసుకుంటాడు, హనుమాన్ చాలీసాను లేకుంటే ఇతరత్ర అష్టోత్తరాలు చేస్తారు. నిద్రించే సమయంలో కూడా భగవన్నామస్మరణ చేస్తూ మనకు వ్యసనంగా మారినటువంటి ఈ కర్ణ పిశాచీలను దూరంగా ఉంచండి. ఈ నలభై ఒక్క రోజు మాట్లాడండి. కాకపోతే అనేక రకాలుగా వస్తున్నటువంటి ఈ కర్ణ పిశాచిలో అనేక వాట్సాప్ యూట్యూబ్లలో అవి చూసినట్టయితే, ఏదైనా కనిపించనిది మనం చూసినట్టయితే అది కూడా దోషమే, దీక్షాభంగమే అవుతుంది. కాబట్టి వాటిని చాలా దూరంగా ఉంచండి. ఓన్లీ మాట్లాడడం వరకే పరిమితం చేసుకోండి. నిత్యం కూడా ప్రతిరోజు భగవన్నామస్మరణ చేస్తూ ఉండండి. నేలపై పడుకోండి, ఎదుటివారిని దూషించకండి. రెండోది, దీక్షలో కూడా రకరకాలుగా ఉంటాయి. ప్రధానంగా ఐదు రకాల దీక్షలు ఉంటాయి. ఈ ఐదు రకాలలో ప్రధానమైనటువంటిది అమ్మవారికి సంబంధించిన దీక్ష. గురువు సన్నిధిలో ఉండి, గురువు అమ్మవారి సన్నిధిలో ఉండి అమ్మవారికి సంబంధించిన చతుషష్ఠి పూజా విధానం చేసుకుంటూ అమ్మ దగ్గరే ఉండడం అనేది చాలా కఠినమైనటువంటి దీక్ష. మిగతా దీక్షలలో గురు పరంపర, గురువు లేనిదే ఏది ఏ దీక్ష కూడా తీసుకోవడానికి వీలు లేదు. అయ్యప్ప దీక్షలో అంటూ ఉంటాం మనం, స్వాములు మనకంటే ముందు ఉన్నటువంటి పరిస్వాములు అంటూ ఉంటాం, పెద్దలు గురుస్వాములు. ఆ గురుస్వాముల దగ్గర తీసుకుంటే కారణం ఏంటంటే గురువు లేనిది ఏ దీక్ష కూడా తీసుకోవడానికి ఆస్కారం లేదు. చివరికి గురువు నీకు అందుబాటులో లేనప్పుడు తండ్రి, తండ్రిని ఆశ్రయించి, తండ్రే ప్రథమ గురువు, ఆయన దగ్గర నుంచి మనం దీక్ష తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి. కానీ మన సహపాఠిలో వాళ్ళతో తీసుకోవడం భావ్యం కాదు. దీక్షా సమయంలో నియమనిష్టలతో భగవన్నామ స్మరణ చేస్తూ ఎదుటి వారిని దూషించకుండా గాయపరచకుండా ఉండటమే ఆ భగవంతునికి నచ్చినటువంటిది దీక్ష. దీక్ష అనే అర్థం రెండే అక్షరాలు. ది అంటే జ్ఞానం, క్ష అంటే పాపం నశింపజేసేది. జ్ఞా దీక్ష వలన జ్ఞానం రావడమే కాకుండా పాపం కూడా తొలగిపోతుంది. ఒక్కటి గమనించండి, దీక్షా సమయంలో మన మన యొక్క సొసైటీ, మనతో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా భగవన్నామ స్మరణ చేయడమే కాకుండా యాత్రలకు వెళ్ళాలని ఒక ఉత్సాహం కలుగుతుంది. ఆయా యాత్రలకు పోతారు దీక్షా సమయంలో. ఆ తదుపరి ఈ సంసారం అనే సాగరంలో మనం కొట్టుకొని పోతూ ఎక్కడికి పోతున్నామో తెలియదు. కానీ దీక్షా సమయంలో ఒక భగవన్నామ స్మరణ చేసుకుంటాం, భజన చేస్తూ ఉంటాం. కానీ అక్కడక్కడ నేను చూసినటువంటి సంఘటనలు ఎదుటి వారిని దూషించడం చాలా తప్పు. దూషణ పదాలు, కఠినమైన పదాలు సమయంలో రాకుండా ఉంటే ఇది మళ్ళీ దీక్ష వరకు అదే కొనసాగుతుంది మన జీవితంలో. కాబట్టి భక్తులారా, ప్రేక్షక దేవుళ్ళారా, దీక్ష తీసుకోమని స్వామి మనల్ని ఎవ్వరూ బదన మనల్ని స్వాములందరూ ఐదు భగవంతుడు వెంకటేశ్వర స్వామి కానీ, ఆంజనేయ స్వామి కానీ, శివరాత్రి అప్పుడు భవానీ శంకర స్వామి, రుద్రేశ్వరుడు కానీ మనల్ని బలవంతం చేయడం లేదు కదా. తీసుకుంటున్నాం, తీసుకుంటే దానికి న్యాయం చేయండి. ఆ భగవంతుని యొక్క సంపూర్ణమైన అనుగ్రహాన్ని పొందండి. జై శ్రీరామ్.